అది చూడండి ముందు హనుమంతుడు తీసుకొస్తున్నాడండి అది ఇక్కడ హనుమంతుడు స్వయంగా దండలలో ముగ్గురికి కూడా మూడు గండలు స్వయంగా తీసుకుని వస్తూ ఉన్నారు ఎంత అందము ఎంత ముచ్చట ఎంత అందం ఎంత ఆనందం హనుమాన్ హనుమంతుడు ఆ రామయ్యకి అవతరించాడు అదే రంగుతో అదే రూపుతో ఆ ఆ ఆనాటి ఆ అయోధ్య వాసుడే ఈనాడు వార మంది వాసుడుగా విజయం చేశాడు వారికి నేను చైతన్య దండలు చెప్తామని ఇదిలో ఇక్కడికి మూడు గండలు సమర్పించాడు అందరూ కూడా గట్టిగా చెప్పండి చాలా చాలా Oh no!